హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇదేంటంటే స్టవ్ అనమాట, అదంతా ఇరిగిపోయింది చూసారా. స్టాండ్ ఉంటుంది కదా, చిన్నగా ఇరిగిపోయింది. ఫస్ట్ స్టార్టింగ్ తీసుకు రెండో రోజు ఇరిగిపోయిందండి. ఇది కింద పడేసి, అదే కాకుండా బర్నర్ ఉంటుంది కదండి, అది కూడా ఏంటంటే చాలా బ్లాక్ అయిపోయింది. అలాగే మంట కూడా సరిగా రావట్లేదు అనమాట. వెలిగించినప్పుడు గప్పు గప్పు అంటూ ఉంటారు అంటుంది కదా, అలా వస్తుంది అనమాట. ఇంకా అయితే నేనైతే ఇది మార్చాను, నీకు ఇది ఆఫర్లో వచ్చిందంటే చెప్తానండి మధ్యలో కాస్ట్ ఎంత అయింది అనేది. ఇంక ఇదేంటంటే దానిపైన వాళ్ళది స్టిక్కర్ లాగా వచ్చి ఉంటుంది కదా, అది ఉంచుకోండి అక్క పనికి వస్తుందని చెప్పాడు. ఇంకా మా స్టవ్ ఉంది కదా, నేను ఏంటంటే దానిపై కవర్ నీట్గా కట్ చేసుకో, నీకు ఇంకా స్టవ్కి ఉపయోగపడుతుంది అని చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే అతను దీన్ని తీసేసి నీట్గా చూపిస్తున్నాడు అనమాట. ఇదేమో ఓపెన్ చేశాడు కానీ ఇంకా అది ప్లాస్టర్ వేస్తున్నారు కదా, ఇంకా అవి ఇంతగా తెలియదు. మా చిన్నవాడు ఏంటంటే ఇంకా అవన్నీ తీసుకొని ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా అక్కడ పెట్టరా నాయన అని చెప్పాను. ఇంక సరే, ఇంక ఇవన్నీ ఏంటంటే అన్బాక్సింగ్ చేసేసి ఇంకా వాటన్నిటిని అయితే ఇలా మాకు ఇచ్చేసి, ఇద్దో పాత స్టవ్ ఉంది కదా, నేను దీన్ని సరిగా ఏమి క్లీన్ చేయలేదు, ఇంకా అలాగే తీసుకెళ్ళిపోయారండి. ఈ స్టవ్ అయితే 400కి తీసుకెళ్లారనమాట. ఇప్పుడైతే 800 ఉంది. ఇంకా నాకు కడుపు మండిపోయింది, ఇప్పుడు 400కి తీసుకెళ్లారు. తర్వాత నేనైతే ఇంకా ఈవినింగ్ అంతా ఈరోజు మార్నింగ్ అదే ఆఫ్టర్నూన్ నుంచి అంతా అయితే ఇల్లు అయితే క్లీన్ చేసేసి దేవుడికి కూడా దీపారాధన పెట్టుకున్నానండి. ఇంక ఇదిగో లాస్ట్ అండ్ ఫైనల్గా మేమైతే స్టవ్ అయితే ఇది ఏంటంటే మంచం కింద పెట్టారనమాట మా చిన్నవాడు దెబ్బకి. ఇంక ఇది ఇద్దరు నెట్టుకొని వస్తూ ఉన్నారనమాట. ఇంకా అయితే ఇలా పెట్టేశారండి. దీన్ని అయితే నేను ఇప్పుడు మొత్తం టోటల్గా అసలు ఎలా ఉంది అనేది ఇంకా ఇలా ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇద్దండి, ఇంక ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళు ఏంటంటే ఆ కవర్ తీయలేదు కదా, నాకేంటంటే ఈ స్టవ్ చూడగానే అమ్మో ఇది సరిపోతుందో లేదని టెన్షన్ స్టార్ట్ అయింది. అంటే అప్పుడే కాదు, ఇంకా కొంచెం బయట పెట్టిన తర్వాత నాకు అది సరిపోతుందో లేదో ఇంకా మా వాడు హెల్ప్ కూడా తీసుకున్నాడు, అది పక్కన పెట్టేశాడండి. ఇంకా నేనైతే ఈ కవర్ అయితే అతను చింపేశాడు కదా, ఇంకా సరేలే అని చెప్పాను, ఇంకా దాన్ని అయితే తీసేసాను అనమాట. ఇక్కడంతా ఏంటంటే ఈ బర్నర్కి వీటన్నిటికీ ఏంటంటే ఇలాగా ప్లాస్టర్ అవి అంటించారండి. ఇంకా వీళ్ళు పిల్లలు అయితే ఇట్లా కూర్చొని చూస్తూ ఉన్నారు. ఇంకా సరేనా కొంచెం అటు దూరంగా జరగండి అని చెప్పనేసి ఇదిగో ఇవన్నీ అయితే తీసేస్తూ ఉన్నాను. దీనికంటే దారం కట్టారండి ఆ బర్నర్కి వాటికి. ఇది ప్రెస్టేజ్ కంపెనీ అనమాట. ఇది ఎప్పటి నుంచో ఆల్మోస్ట్ 2-5 ఇయర్స్ 4 ఇయర్స్ నుంచి ఇలా వచ్చింది కదా. అంటే ఇలాగా స్టవ్ కూడా క్లీన్ చేసుకోవడానికి బాగుంటది కదండి. అది ఓపెన్ చేసేస్తే అంటే ఈ బర్నర్ అవన్నీ ఉంటాయి కదా, స్టాండ్ ఉంటుంది కదండి, ఇవన్నీ ఓపెన్ చేసేసి నీట్గా తుడుచుకోవచ్చు అనమాట. ఆ పర్పస్ అంటే ఇది ఎప్పటి నుంచి చూస్తున్నాను కొనాలి అని చెప్పాను అనుకుంటున్నాను. అప్పుడు చాలా కాస్ట్ ఉండేదండి ఇది, ఇప్పుడు కొంచెం కాస్ట్ తగ్గింది. నేనైతే ఈ బర్నర్ ఇవన్నీ తీసేస్తాను. ఇంకా ప్లేట్ కూడా వస్తుందేమో అనుకున్నాను, కానీ ప్లేట్ అయితే రాలేదనమాట. ఓన్లీ ఆ స్టాండ్, ఆ బర్నర్, ఈ మూడు, ఈ రెండు మాత్రమే వచ్చాయండి. ఇంకా వీటన్నిటిని అయితే మళ్ళీ పెట్టేస్తూ ఉన్నాను. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట స్టాండ్ అయితే అసలుకి. ఎలాగైనా కానీ బ్రాండ్ బ్రాండే కదా అంటారు కదా, అలా అనమాట. ఫస్ట్ స్టవ్కి దీనికి చాలా వేరియేషన్ ఉందండి. నేనేంటంటే ఇద్దరు వెనకాల కూడా చూసారా ఎలా ఉందో, వెనకాల కూడా మీకు చూపిద్దాం. అసలు ఎత్తలేకపోతున్నాను, చాలా వెయిట్ ఉందనమాట. సరిపోతుందో లేదో అనుకున్నాను, కానీ కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇక్కడంతా కూడా క్లీన్ చేస్తానండి. చాలా వెయిట్ ఉందనమాట, అసలు ఎత్తలేకపోతున్నామండి, అంత వెయిట్ ఉంది ఇదైతే. అయితే నాకైతే ఎక్కువే ఇది, కానీ నేను అసలు కొనేదాన్ని కాదు, నాకు ఆఫర్ వచ్చిందనమాట. ఇంతకుముందు మీకు చెప్పాను, నేను కొత్త స్టవ్ తీసుకుంటున్నాను, అదేంటంటే క్యాన్సిల్ అయిపోయిందండి. అందువల్ల ఏంటంటే ఇంకా అది తీసుకోలేకపోయాను. ఇదేంటంటే ఇప్పుడు ఎలాగో ఆఫర్లో వచ్చింది కదా అని చెప్పాను. ఇప్పుడు నాలుగు పోయిందండి. ఇంకా దేవుడు మరి ఎందుకనో ఏమో దాన్ని అయితే స్టాప్ చేసాడు, 3 పోయింది కదా అని అనుకుంటాను నేనైతే. ఇంకా ఎందుకో ఇంకా అదైతే రాలేదనమాట. ఇంకా నేనేంటంటే ఇక్కడైతే ఇది ఫిట్ చేస్తున్నానండి. మరలా ఏంటంటే దీన్ని కొంచెం ముందు జరుపుకొని దాన్ని అయితే ఇలా ఫిట్ చేస్తాను. కరెక్ట్గా జరిపింది అనమాట. నాకైతే ఇది కొత్తగా ఉందండి, ఇప్పుడే కదా తీసుకోవడం దీన్ని. అయితే ఇదేంటంటే వెడల్పు ఉంటుంది కదా, అదేమో వెడల్పు పొడవు ఏందో ఈ లెక్కలు నాకు తెలియదు. పొడవు ఉంటుంది కదండి, పొడవు స్పేస్ అయితే తగ్గిందనమాట. ఇంకా ఆ స్టవ్ అయితే అటు ఇటు తిప్పినా కానీ కదిలేదు, కానీ ఇదైతే అసలు అటు ఇటు తిప్పడానికి కూడా లేదనమాట, అంత వెయిట్ ఉందండి ఇది. అయితే ఇది జాబ్ హోల్డర్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఇదో పసుపు కుంకుమ అయితే పెడుతున్నానండి. నాకు అంతగా ఎలా చేయాలో కూడా తెలియదు, ఏదో నాకు తెలిసిన పూజలు నేను చేసుకుంటానన్నమాట. పూజలు చిన్నప్పటి నుంచి అంతగా చేయలేదండి, నాకు అంతగా రావు పూజలు చేసుకోవడం ఎక్కువ. నాకు తెలిసిన పూజ నేను చేసుకుంటానన్నమాట. ఇంకా ఇలాగైతే ఒక బొట్టు అలాగే పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నానండి. అయితే ఇదేంటంటే జాబ్ హోల్డర్స్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఇంకా వీళ్ళు ఇంకా హడావిడిగా వెళ్తాం కదా డ్యూటీలకి, అలాగా అలాంటప్పుడు దీని మీద ఏమైనా పడిపోయినా కానీ దీన్ని అయితే ఈజీగా ఆ స్టాండ్ ఎత్తేసి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అది కాకుండా ప్లేట్లు లాంటివి కూడా ఏం లేవండి. అది కూడా ఏమన్నా పొంగినా కానీ కింద పోయే పర్పస్ కూడా లేదనమాట దీనికైతే. దానికైతే మనకి కింద పోతుంది కదా. ఇంకా ఇవైతే 4 పొయ్యిలు అయితే బాగున్నాయి, మంట కూడా రావడం కూడా. కాకపోతే కొత్త కదా, నాకు ఎంతకో కొంచెం భయంగా ఉందనమాట దీన్ని, ఈ హెవీగా ఉందండి. ఇంక ఇదిగో పాలు అయితే పొంగిచ్చామన్నమాట. పాలు కొంచెం పొంగాలి కదా అని చెప్పని ఇలా అయితే పొంగిచ్చాను నేనైతే. యాక్చువల్గా పాయసం చేద్దాం అనుకున్న టైం లేక చేయలేదు, నెక్స్ట్ టైం ట్రై చేస్తాను పాయసము. ఇంకా పిల్లలిద్దరికి ఏంటంటే బూస్ట్ అయితే ఇలా కలిపానండి. పిల్లలకి ఇంకా ఆకలి ఆకలి అంటున్నారు. మార్నింగ్ కూడా మేమైతే ఈ స్టవ్ వల్ల ఫుడ్ కూడా ఏంటంటే పిల్లలకి నేను ఎలక్ట్రికల్ కుక్కర్ ఉంది కదా, దాంట్లో వండానండి. తర్వాత పెరిగేసుకొని తిన్నాను. ఇంక ఇది పెట్టేటప్పటికి మాకు ఇంచుమించుగా 7 అయిపోయింది. ఇంక 7 కంటే ఇంక పూజ చేసుకొని ఇంకంతా శుభ్రం చేసుకొని ఇంకా నేనైతే ఇంకా పిల్లలకైతే ఇద్దరు బూస్ట్ అయితే ఇలా కల్పిస్తూ ఉన్నానన్నమాట. ఇంకా పిల్లలిద్దరైతే ఇంక బూస్ట్ తాగిన తర్వాత నేను కొంచెం కాఫీ కలుపుకున్నానండి. ఇంకా ఇలా అనమాట. మా స్టవ్ అయితే ఇలా ఉందండి. ఇంక ఇక్కడ చూసారా, పాలు అవి పడ్డాయి కదా, ఇప్పుడు దాన్ని అయితే నేను క్లీన్ చేసేస్తాను. ఇప్పుడు చూపిస్తానండి ఎంత ఈజీనో క్లీనింగ్ అనేది. నాకు తెలిసినంత జాబ్ హోల్డర్స్కి అయితే ఇది చాలా అంటే చాలా బెటర్ అనమాట, చాలా బెటర్ ఆప్షన్ అనమాట. ఇంకా ఇదిగో పిల్లలైతే పాలు తాగుతేనండి. ఇంకా స్టాండ్ తీసేసి ఇది కొంచెం వేడిగా ఉంది కదా, కాలుతుంది అనమాట. ఇంకా అంతే, ఇక్కడ ప్లేట్ లాగా కూడా తీసుకుని అట్లాగా చేసుకునేది ఏం లేదు. ఇంకా దాని మీదే నీట్గా తుడిచేసుకున్నామంటే నీట్గా పోతుందండి. ఇంకా ఇలా క్లాత్ తోటి అయితే కొంచెం అంత వాటర్ వేసుకొని నేనైతే నీట్గా తుడిచేసుకున్నాను. ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, వీడియో కొంచెం పూర్తిగా చూడండి. వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇదేంటంటే ఇంకా ఇలాగా తుడిచేసాను అనమాట. నేనైతే నీట్గా తుడిసాను. ఇంకా అలాగా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి.